వచ్చావా?
మీ ఆయన పేరు ఏం పేరు?
బాలమల్లయ్య.
మీ ఆయన ఉన్నాడా?
చచ్చిపోయిండు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఓ అంత చిన్నపిల్లలు ఎన్నోడు.
ఎంతమంది పిల్లలు?
అప్పుడు సూదులు లేవు, పోటు అందించడం లేదు, ఓ దవాఖాన లేదు.
ఉమ్. ఎట్లా చచ్చిపోయాడు?
ఏందో బీమారు వచ్చింది, చచ్చిండు, అయిపోయింది.
ఏం చేసేటోడు మీ ఆయన?
వ్యవసాయం.
ఎన్ని ఎకరాలు సంపాదించిండు?
ఆయన సంపాదించండు. నా తాతమ్మ వెనుకడ తాతమ్మదే.
ఎంత ఉండే మీ తాతమ్మలకు?
ఎంతో 2 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉండే. అంత అమ్ముకున్నారు.
మీ ఎంతమంది పిల్లలు నీకు?
నలుగురు కొడుకులు.
ఉమ్,
పెద్ద ఆయనకి ఇద్దరు, ఒక బిడ్డ ఒక కొడుకు.
ఉమ్,
పెద్ద ఆయన వెనకయనకు ఇద్దరు కొడుకులు, ఓ బిడ్డ, కొడుకు బిడ్డ, ఒక బిడ్డ నాకు.
ఉమ్, ఉమ్, ఆ, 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 ఉమ్. నీ కొడుకులు ఏం చేస్తారు?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తారు. మంచి చూసుకుంటారా మరి?
బందోబస్తుగా మంచిగానే చూసుకుంటారు.
ఆ? ఉమ్, ఉమ్. మీ మీ ఏ ఊరు మీది?
మా కట్టుకోరు.
మీ అమ్మగారు? కట్టుకురా? ఎంతమంది మీ అన్నదమ్ములు, అక్క చెల్లెలు?
మేము ఐదుగురం అక్క చెల్లెళ్ళం.
ఉమ్,
నేనే పెద్దదాన్ని, నా వెనకనే అందరూ ఆడళ్ళు మొగోళ్ళు అంతా నేనే పెద్దదాన్ని.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఉన్నారా వాళ్ళు?
నలుగురం ఐదుగురం ఉన్నాం.
ఉమ్.
ఇద్దరు తమ్ముళ్ళు.
తమ్ముళ్ళు ఏం చేస్తారు?
తమ్ముళ్ళు వ్యవసాయం.
వ్యవసాయం చేస్తారా?
వ్యవసాయం.
తమ్ముళ్ళకి ఎంతమంది పిల్లలు?
పెద్దోనికి ఓ బిడ్డ, కొడుకు అయితే ఇద్దరు పోయినరు, భార్య చచ్చిపోయింది.
ఉమ్, ఉమ్,
చిన్నోనికి ఓ బిడ్డ ఓ కొడుకు, చిన్న తమ్మునికి.
ఉమ్. మరి వస్తారా మీ తమ్ముళ్ళు మీ చెల్లెలు ఎప్పుడైనా వచ్చి చూస్తారా నిన్ను?
మా తమ్ముడు వచ్చేసి పోయిండు నిన్న, పెద్ద తమ్ముడు వచ్చి చూసిపోయిండు.
ఆ, ఆ,
మా అమ్మమ్మ గారు గవిరెల్లి, మాదేమో కట్టుకూరు.
ఆ, ఆ, ఉమ్,
మా అయ్య పేరు భూమయ్య, మా అవ్వ పేరు పోషవ్వ.
ఉమ్, ఉమ్.
మా మేనత్త ఉండే, మా మేనత్త చచ్చిపోయింది. మా మేనత్త పేరు శాంతవ్వ.
శాంతవా? ఉమ్.
అది కూడా చచ్చిపోయింది, మొగుడు చచ్చిపోయింది.
వెనకట ఏం చేసేటోళ్ళు మీరు అసలు మరి? ఇంతమంది పిల్లలు కన్నా ఎట్లా సాధిన వాళ్ళని?
ఏమో గడక మంచిలో ఉప్పు నీళ్ళు తాగినాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు బువ్వ ఉన్నది, అప్పుడు బువ్వ దొరకలే.
అప్పుడు ఏం తినేటోళ్ళు మరి?
గడక
గడక అంటే అన్నం లేదా మరి?
అన్నం లేదు.
ఎందుకు పండియలేదా?
పండితే దొరికేదా?
ఉమ్, ఉమ్, ఆ,
దొరకలే. పోయి మూడు సొరలు తెచ్చుకొని కొంగు కట్టుకొని వచ్చి వండుకొని తిని పండేది.
ఉమ్, ఉమ్,
మొక్కజొన్న కంకులు కొట్టుకొని ఇసురుకొని దంచుకొని పోసుకొని తిన్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మామిడి చెక్కలు దొరకపోయేది.
ఆ, ఉమ్.
మా
మరి ఇంత జనాభాను ఎట్లా సాధినావు?
అత్తకు ఏడుగురు ఆడళ్ళు, ఇద్దరు మగోళ్ళు.
ఆ, ఉమ్,
అంత చచ్చిపోయింది, ఒక్కతే ఉన్నది ఇప్పుడు మా అత్త కడుపులో పెట్టింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
గడక మంచిలు దొరకలే అప్పుడు.
ఏం పని చేసేటోళ్ళు అప్పట్లో?
వ్యవసాయం మా కూలిక ఇక్కడే పావు బేడ పొద్దుమా పోతే పావుల, పొద్దుమా పోతే పావుల, అట్లా బతికినాం.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదంతా తోట పెరుడు ఉండే. మా పెద్ద ఆడబిడ్డ పోయి అవి కాయగూరలు అమ్ముకొచ్చేది, ఇంకా పెళ్ళికి ఆట ఆట తిరిగి అవి విసురులకు తెచ్చేది.
ఉమ్, ఉమ్,
మా మామ చెప్పులు ముడిచేది, మా అత్త వండి పెట్టేది.
ఉమ్, ఉమ్,
మేము బావి కాడికి పని పోదు. మా యారాలు, నేను యారాలు పోయింది, బావ పోయిండు, నా మగడు పోయిండు, అందరు పోయి.
ఉమ్, ఉమ్, ఉమ్మ్.
ఉమ్.
ఇక్కడ మెతుకులు దొరికితే బాగుండు అనిపించింది అప్పుడు.
అప్పట్లో.
అప్పట్లో.
ఉమ్.
ఇప్పుడు మొక్కేది అదే, తొక్కేది అదే, కుక్కలు కూడా తింటలేవు.
ఆ. అంటే ఎక్కువైనాయా? ఉమ్. కరెంట్ ఉండేనా అప్పుడు?
కరెంట్ ఎక్కడ దీపం ఆంధ్యాలు పైసలు పోయి అక్కడ పోయి పట్టించుకొస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేనే మా మామ పోయి దొడ్ల కొద్ది, మా పెద్ద ఆడబిడ్డ పోయేది, మా మామ పోయేది.
ఉమ్. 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 ఉమ్.
మా మామ ఏమైనా చెప్పులు ముడుచుకుంటుండేది.
అంటే మీ మామ చెప్పులు కుడతాడా? చెప్పులు తయారు చేస్తాడా?
మా అత్త వండి పెట్టేది మాకు పనికి పోయేసేలకు.
ఆ. ఉమ్.
ఆమె ఇంటికనే ఉండేది.
ఎంత ఉండేది అప్పట్లో?
మా అత్త
ఉమ్. ఇంతమంది జనాభాకి ఎట్లా మరి వండుడు?
ఆమె వండేది.
ఆ, ఆ. ఉమ్. ఏమో ఏం కూరలు చేసేది?
ఒకసారి బువ్వ పోయి ఉన్నది చూడు పో అన్నది.
ఉమ్. ఉమ్.
పోయి చూస్తే కుండలు లేవలే, కుండలు అప్పుడు ఆ కుండలు లేవట పోతే ఇగో ఈడ అంటుకున్నది నాకు.
ఉమ్. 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 ఉమ్.
అంటుకొని ఇంత దొడ్డు అయింది.
ఉమ్.
ఈడ మొదలు పెట్టి ఈడ మొదలు పెట్టి లేదర్ పత్తితో కోసిండ్రు.
ఉమ్.
సీమ వెళ్ళింది.
ఉమ్.
అట్లా గట్ల బతికినాం.
అప్పట్లో హాస్పిటల్ ఉండేనా?
అది లేవు లేవు.
ఉమ్. మరి రోగం వస్తే ఏడికి పోయేది?
రోగం అయితే సూదులు లేవు, మందులు లేవు, దవాఖానాలు లేవు.
ఉమ్.
అట్లా బతికినాం.
ఆ, మరి మీ ఆయన ఎట్లా చచ్చిపోయాడు?
మా ఆయన దవాఖానాలు లేవు అని చెప్తలేను.
మీ ఆయన వాళ్ళకి ఎంతమంది అన్నదమ్ములు?
ఇద్దరు అయితే ఇద్దరు పోయిండ్రు.
ఉమ్. ఉమ్. ఎంతమంది ఉన్నది భూమి? ఎంత భూమి ఉండే మీకు? 4 ఎకరాలా? ఏం పండించేటోళ్ళు మరి అందులో?
ఐదు వడ్లు జొన్నలు పండించిండ్రు, అయిపోయినాయి.
ఉమ్. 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 మీ అబ్బాయి ఏం చేసేటోళ్ళు?
మా అవ్వయ్య మా అయ్య చెప్పులు మడిచేది, మా అవ్వ ఇంటికాడ వండి పెట్టేది మాకు. ఐదుగురు ఆరు ఐదుగురం తమ్ములతోని ఆరుగురం ఐదుగురం.
ఉమ్. ఉమ్.
మా అవ్వ వండి పెట్టేది మాకు.
ఉమ్. ఆ.
మా అయ్య చెప్పులు మడిచేది, లమ్మతండల పొంటి పోయి రొట్టెలు అడుకొచ్చేది మాకు.
ఉమ్.
అవి తిని బతికినాం.
ఉహు. మీ అయ్య ఏమైనా ఆస్తులు ఉన్నాయా? మీ అయ్య సంపాదించినాయి మరి?
ఉంటే అక్కడికి వస్తానయా, ఇద్దరు తమ్ములు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఇద్దరు తమ్ములు చేసుకుంటారు, వీడి దంటకి ఇంత కొనుక్కున్నారు.
ఉమ్.
ఓ దేశం పోయిండు, ఒకడు దేశం పోయిండు.
ఉమ్. ఏం దేశం పోయారు?
గట్ల దుబాయ్
ఉమ్. పోయి ఎన్ని సంపాదించారు మరి?
సంపాదించుకున్నారు. వాళ్ళందరూ వాళ్ళు బతుకుతారు.
ఉమ్. ఎప్పుడన్నా మరి అక్క వస్తారా మరి?
పెద్ద ఆయన వచ్చిపోతాడు, పెద్ద ఆయన వచ్చిపోతాడు ఎప్పుడు అన్నా మన కుక్క కాలి పడ్డట్టు.
చూస్తారా? ఉమ్. ఉమ్.
నిన్న వచ్చిండు ఇట్లా కూర్చున్నాడట.
నువ్వంటే ప్రేమ లేదే నీ చిన్న ఆయనకి? ఉమ్. ఉమ్.
తిన్నవా అక్క, ఉన్నవా అంటాడు అంతే.
ఉమ్.
తిన్నారా అంట.
ఉమ్. మరి నీ వెనకాల ఉన్న మీ చెల్లెళ్ళు వస్తారా మరి?
ఎవరు ఇష్టం, బాగా జ్వరం వచ్చి చచ్చిపోతానని అంటే వస్తారు, చూసిపోతారు.
ఉమ్. లేదంటే రారా? ఆ. ఆహా. ఇప్పుడు ఆరోగ్యం ఎట్లున్నది మరి?
అట్నే ఉన్నది.
ఉమ్. ఉమ్. మీ అవ్వ మీ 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 అవ్వ కూడా 100 సంవత్సరాలు బతికిందంట కదా? ఉమ్.
100 సంవత్సరాలు బతికింది.
ఉమ్.
మీ అయ్య కమ్మలు కొట్టుకపోయి గుడి చేసిండు, అన్నీ చేసిండు.
ఉమ్. ఉమ్.
ఆ గుడిసెల్లే చచ్చిపోయింది మా అవ్వ.
ఆహా. ఉమ్. మీ అయ్య కన్నా మీ అవ్వ చాలా మంచిదటగా.
మంచిదే మంచిదే.
ఆ? ఉమ్.
ఎండకు బయటలకు నీడకు తీసేది.
ఉమ్. తను చాలా పోసావంటే కట్కూరు మొత్తం ఫేమస్ అటగా. ఉమ్.
వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు. వాళ్ళు ఆయన చచ్చిపోయిండ్రు. ఒక చిన్నవ చచ్చిపోయింది. ఆ చిన్నవాకి ఇద్దరు కొడుకులు. వాళ్ళు ముగ్గురు.
ఎంతమంది ఉంటారు మీ బలగం? మీ అవ్వగారు బలగం?
మా చిన్నవాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు. ఇద్దరు అన్నదమ్ములు, నలుగురు అక్క చెల్లెండ్రు వాళ్ళు. వాళ్ళందరి పిల్లలు అయ్యిండ్రు.
సరే.